వినిపించిన ఓ గిరిజన యువకుడి విన్నపం నిమిషాల్లోనే కార్యరూపం దాల్చింది. కానిస్టేబుల్ నియామక సభలో పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆదేశాలతో తెనుములబండ గ్రామానికి 2 కోట్ల రూపాయలతో బీటీ రోడ్డు మంజూరైంది. మాటకు పనిని జోడించిన ఈ క్షణం సభను ఆశ్చర్యంలో ముంచింది. కానిస్టేబుల్ నియామక పత్రాల ప్రదానం కార్యక్రమం వేదికగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విన్నపం విన్న నిమిషాల వ్యవధిలోనే రహదారి మంజూరు చేశారు. కానిస్టేబుల్ గా నియమితుడైన గిరిజన యువకుడు లాకే బాబురావు తన సక్సెస్ స్టోరీ వివరించే క్రమంలో తన గ్రామానికి రోడ్డు వేయించమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కోరారు. బాబురావు కోరిక మేరకు అతని గ్రామానికి రోడ్డు వేసే బాధ్యతను వేదికపై ఉన్న ఉప ముఖ్యమంత్రికి సీఎం అప్పగించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దేవరపల్లి పంచాయతీ పరిధిలోని తెనుములబండ గ్రామానికి చెందిన బాబురావు చెప్పిన వివరాల మేరకు పవన్ కళ్యాణ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తక్షణం రోడ్డు నిర్మాణానికి అవసరమైన అంచనాలు రూపొందించి అనుమతులు ఇవ్వాలని స్పష్టం చేశారు. ఉప ముఖ్యమంత్రి ఆదేశాలతో ఆఘమేఘాలపై కదిలిన యంత్రాంగం తెనుములబండ నుంచి ఎలుగురాతిబండ వరకు 2 కిలోమీటర్ల మేర 2 కోట్ల రూపాయల బీటీ రోడ్డు నిర్మాణానికి అంచనాలు సిద్ధం చేసి పవన్ కళ్యాణ్ కు పంపించింది. ఉప ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ పరిపాలన అనుమతులు ఇచ్చారు. వేదిక మీద రోడ్డు గురించి విజ్ఞప్తులు చేయగా సభ ముగిసేలోగా రోడ్డు మంజూరు చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
బీటెక్ చేశాడు. చేసిన తర్వాత అవుట్ సోర్సింగ్ పని కూడా మీరు చూశారు. కాఫీ గింజలన్నీ కూడా ఎక్కడికక్కడ పనిచేసే పరిస్థితికి వచ్చాడు. పట్టుదల వదిలిపెట్టలేదు, ఉడుం పట్టుబట్టాడు. ఈ రోజు నచ్చిన ఉద్యోగం పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. ఇది ప్రారంభం మాత్రం, ఇక్కడి నుంచి శుభారంభమే. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఉద్యోగం వచ్చినా ప్రజల్ని మర్చిపోలా. మా ఊర్లో రోడ్డు సమస్య ఉంది సార్, అది పరిష్కారం చేయమని అడిగాడు. అది నిజమైన వ్యక్తిత్వం, మంచి మనసు. పక్కనే మా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. బాబురావు గ్రామానికి రోడ్డు వేయించే బాధ్యత డిప్యూటీ సీఎం గారు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
Stage మీద ఉన్నప్పుడు సీఎం గారికి ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్, నాకు జాబ్ అయితే వచ్చింది కానీ చాలా హ్యాపీగా ఉంది, కానీ మా ఊరికి కనీసం రోడ్డు లేదు. ఎటు వెళ్ళాలన్నా కాలినడకనే, ఏమైనా ఆసుపత్రికి వెళ్ళాలన్నా డోలి మొత్తంలో ఆ విధంగా వెళ్ళాల్సి వచ్చేది. దానికి మాకు రోడ్డు మంజూరు చేయాలని కోరాను. దానికి సీఎం గారు సానుకూలంగా స్పందించి పక్కనే ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి సమస్యను అధికారులకు తెలియజేసి వెంటనే 2,90,00,000 అమౌంట్ని విడుదల చేసి ఆ గ్రామానికి వెంటనే రోడ్డు మంజూరు చేయాలని అధికారులను ఆదేశించారు. నా వలన సీఎం గారికి ఆ సమస్యను తెలియజేయడానికి అవకాశం వచ్చినందుకు నేను కూడా చాలా సంతోషిస్తున్నాను. ముందుగా ఆ రోడ్డుని శాంక్షన్ చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ గారికి, అలాగే హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ రోడ్డు లేక చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. అనారోగ్యంతో పాలైతే డోలి మోతలతో వెళ్ళే వాళ్ళము. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎంత స్పందించినా కానీ అసలు పట్టింపు లేదు. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయికి జాబ్ రావడం, స్టేజ్ మీద ముఖ్యమంత్రి వర్యులు, అలాగే డిప్యూటీ సీఎం మంత్రి వర్యులు వాళ్ళని కలిసి మా యొక్క ఇబ్బందిని తెలపటం వల్లనే అప్పటికప్పుడే వెంటనే రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఆనందంలో ఊరు వాళ్ళందరూ చాలా సంతోషించారు. అలాగే మహా న్యూస్లో లైవ్లో చూసి ఇంకా చాలా ఆనందపడ్డాము. ముఖ్యమంత్రి వర్యులకి, డిప్యూటీ సీఎం ఆ రోడ్డు శాంక్షన్ చేసినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటాం. చాలా ధన్యవాదములు.
మీరు చూస్తే బాగా చదువుకున్నాడు.
పంచాయతీ ఎవరు అత్తబంద అలాగే బొంజుబాబు, నా కొడుకు బాబురావు పోలీసు కానిస్టేబుల్ వచ్చింది. అందరు కూడా ధన్యవాదాలు చేస్తున్నాం. తరఫున చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు రోడ్డు సెక్షన్ చేశారు. అందరికి కూడా సంతోషపడుతున్నాం.
అలాగే మా బావకి కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చినందుకు అందరూ సంతోషిస్తున్నాము. మా కుటుంబం అందరూ, ఊరు వాళ్ళందరూ కూడా బాగా అభినందిస్తున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
బాబురావు, లకే బాబురావు ఉద్యోగం రావడానికి ఎంత సంతోషపడుతున్నాం. ఊరు ఎంత సంతోషం. ఉద్యోగం వల్ల మా బాబాయికి రోడ్డు కూడా ఇస్తున్నారు.
రోజు రోజుకు తీవ్రమవుతున్న చలి ఉమ్మడి ఆదిలాబాద్.